అండి అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. ఈరోజైతే ఆదివారం. ఆదివారం రోజునైతే నేను అమ్మవారికి అయితే పొంగళ్ళు అయితే పెడతాను. అమ్మవారు అంటే మా గ్రామ దేవత అయిన పోలేరమ్మ తల్లికి. అంటే మా అబ్బాయి 10th class exams రాసేటప్పుడు అమ్మవారికి అయితే అనుకున్నాం అనమాట. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా అమ్మవారికి పొంగళ్ళు పెడతామని. అందుకని ఏంటంటే ఈరోజు ఆదివారం కాబట్టి ఆదివారం అంటేనే అమ్మవారికి పోలేరమ్మ తల్లికి చాలా ఇష్టమైన వారం అనమాట. అందుకని ఈ రోజైతే పెడుతున్నాను. ఆల్మోస్ట్ చిన్నపిల్లలు అయితే 4 వారాల నుంచి సద్దులు అయితే పెడుతూ ఉన్నారనమాట. ఈ 5వ రోజున వాళ్ళు కూడా పొంగళ్ళు అయితే పెడుతున్నారు. ఇప్పటికే లేట్ అయిపోయింది. నేనైతే పొంగళ్ళు ఇవన్నీ రెడీ చేసేసాను అనమాట. ఇక దీపారాధన చేసేసి ఆ పొంగళ్ళు అయితే అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెతికి తీసుకువెళ్ళాలి. అంటే అమ్మవారికి అనుకున్నానో లేదో, ఆ అబ్బాయి ఏంటంటే 10th class exam pass అయ్యాడు కదా, అందుకని అమ్మవారికి మొక్కుబడి తీర్చుకోవాలి కదా. మా మొక్కుబడి తీర్చినప్పుడు అమ్మవారికి కూడా మేము కూడా తీర్చుకోవాలి. అందుకని రెడీ అయిపోయాను. ఇంకా ఫుల్గా ఏంటంటే అన్నీ తీసేది చూపిస్తూ ఉంటే వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొట్టినట్టుగా ఉంటుంది. ఇప్పుడైతే మిగతా కార్యక్రమం అయితే చూద్దామా.
హాయ్ అండి. పొంగల్ పెట్టే ముందుగా ఇక్కడైతే నేను ఇల్లు మొత్తం ఈరోజు నీట్గా కడిగేసి ఇక్కడ ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట. అలాగే గుమ్మం కూడా పూజించాను. పొంగల్ పెట్టాలనుకున్నప్పుడు అలాగే శుక్రవారం వచ్చినప్పుడు సేమ్ ఇలాగే చేసుకుంటాను అనమాట.
పొంగల్ కూడా పెట్టేసాను. ఇదిగండి పొంగల్ కూడా పెట్టేసాను. ఎప్పుడైనా మనం పొంగల్ పెట్టుకునేటప్పుడు పెట్టే ఏదైనా సరే ఇలా పసుపు కుంకుమతోటి బొట్లు అయితే పెట్టుకోవాలి. పొంగల్ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. దగ్గర నుంచి అయితే చూపిస్తాను. హాయ్ అండి, ఇక్కడైతే చూసారా, నేనైతే మళ్ళీ ఈ వీడియో లెంత్ అయిపోద్దని ఈ పొంగల్ పెట్టే ప్రాసెస్ మొత్తం అయితే చూపించలేదనమాట, లేట్ అయిపోతుందని. ఇక్కడైతే పొంగల్లో అంటే బెల్లపన్నం అయితే చేసేసాను. ఇప్పుడైతే రెడీగా ఉంది. అలాగే అంటే పొంగల్ పెట్టడం అయితే అయిపోయింది. పటాలు ఉన్నాయి కదా, ఈ పూలన్నీ తీసేసి ఇక్కడ పూలన్నీ రెడీగా పెట్టుకున్నాను. త్వరగా దీపారాధన అయితే చెయ్యాలి.
ఇప్పుడైతే నీట్గా దేవుడి పటాలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత, అంటే పటాలు కాదు, నేను పెట్టిన పూలు అయితే తీసేసాను అనమాట. అదే మనం నైట్ పెట్టి పూలు ఉదయాన్నే మళ్ళీ పూజ చేయాలంటే నైట్ పెట్టిన పువ్వులు కంపల్సరీగా తీసేయాలన్నమాట. ఫ్రెష్గా ఉన్నా కూడా ఎప్పటికప్పటికి కొత్త పువ్వులు అయితే పెట్టాలి. నిన్నటి అయితే ఉంచకూడదు అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నా, అంటే ఇంకా తెలియని వాళ్ళు అయితే ఉంటారనమాట. బాగానే ఉన్నాయి అని చెప్పి అలాగే పెట్టేసి, అంటే నైట్ పూట పూజ చేసేవాళ్ళు మళ్ళీ ఉదయానికెల్లా వాడిపోవు కదా, అందుకోసం అనమాట. అందుకు మళ్ళీ అయ్యే ఉంచేసి కొంతమంది అయితే తెలియని వాళ్ళు అయితే చేస్తారనమాట. వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, అసలు ఉంచకూడదు అనమాట. ఒక నైట్ గడిచిన పూలు అయితే మళ్ళీ ఉదయాన్నే వాడకూడదు. మళ్ళీ ఫ్రెష్గా క్లీన్ చేసి మళ్ళీ కొత్త పూలు అయితే పెట్టాలి. ఏ పూలు పెట్టినా కూడా. పూజ అయితే చాలా బాగా అయితే జరిగిపోయింది అనమాట.
హాయ్ అండి. ఫైనల్గా ఇక్కడైతే నేను అమ్మవారికి ప్రసాదం అంటే పొంగళ్ళన్నం తీసుకెళ్ళక ముందే ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను.
ఈరోజు చాలా ప్రశాంతంగా.
చాలా బాగా చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి కాడ అయితే చూడండి, మందార పూలతోటి ఈరోజు ఇలా అలంకరణ చేసుకున్నాను. అలాగే మన చెట్లున్న సెంటు జాజులు మల్లె పూలతోటి ఇలా పూజ అయితే చేసుకున్నాను. చాలా బాగుంది కదా, చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. మీరు కూడా హారతి అయితే తీసుకోండి.
ఇప్పుడైతే అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అయితే చూసారుగా, పూజ అయితే అమ్మవారు ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళక ముందే ఇక్కడ పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే పెట్టున్న పొంగళ్ళు అన్నం అయితే అక్కడికైతే తీసుకువెళ్తాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా ఒక పువ్వు పెట్టేసి రెండు కడ్డీలు అయితే వెలిగించిన తర్వాత అప్పుడు మాత్రం బయలుదేరుతాను అనమాట. అమ్మవారు టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరాను. పొంగళ్ళు అన్నం అలాగే పువ్వులు అయితే మన చెట్లు మందారం పువ్వులు అయితే కోసుకొని బయలుదేరుతాను.
ఇప్పుడైతే నేను అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. చూడండి, అమ్మవారికి చీర కట్టేసి చాలా కళకళలాడుతూ చాలా బాగుందనమాట. ఇక్కడ పొంగళ్ళు, ప్రసాదం, కడ్డీలు ఇవన్నీ తీసుకొచ్చాను. కానీ ఇక్కడ దీపారాధన చేయడానికి కుదరదు, అలానే కడ్డీలు వెలిగించడానికి కూడా కుదరదు. చూస్తారా, అమ్మవారి చెట్టు గాలికి ఎలా ఊగుతూ ఉందన్నమాట. అంత ఓపెన్ ప్లేస్ అనమాట. అంతమందికి వేరే చోట ఉండింది అమ్మవారు. ఇప్పటికి ఇది మూడో సంవత్సరం అనమాట ఇక్కడ పెట్టారు. చాలా బాగుంది. అక్కడికన్నా అక్కడ ఇరుకిరుగ్గా అలా ఉంటుందన్నమాట. ఇక ఫైనల్గా మూడు చుట్లు తిరిగేసి ఇప్పుడు ఏంటంటే నేను వచ్చేసరికి ఈ పిల్లలైతే ప్రసాదం అంటే పొంగల్ పెట్టేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి టెంపుల్ దగ్గర నుంచి సగం దూరం అయితే వచ్చేసారనమాట. మళ్ళీ నేను వచ్చేసరికి నేను వస్తున్నానని మళ్ళీ నా కోసం అయితే వచ్చారనమాట. వీళ్ళకైతే అసలు ఏం చెప్పినా కూడా చాలా తక్కువే, ఏంటంటే మళ్ళీ నా కోసం వచ్చారు. వీళ్ళు ఉంటేనే కదా ఇక్కడ చాలా కలగా చాలా బాగుండింది అనమాట. వీడియో కూడా చాలా బాగా వచ్చింది. అందుకే ఇప్పుడైతే నేను వచ్చిన తర్వాత ఇక నా పొంగళ్ళన్నం అక్కడ పెట్టేసి ఇక నా అమ్మవారిని వీళ్ళు ఎలాగో అంతా రెడీ ఉదయానికెల్లా రెడీ అయ్యి చేసేసి చీర కూడా కట్టేస్తారనమాట. మాకేంటంటే అంతమందికి చీర అయితే కట్టేవాళ్ళు కాదు. ఇక మేము ఈ పండగలప్పుడు తిరునాళ్ళు చేసిన కాడ నుంచి అమ్మవారిని ఈ ప్లేస్లో కాకుండా పాత ప్లేస్లో ఉన్న కాడ నుంచే చీర కట్టడం అలా అలవాటు చేసామన్నమాట. అమ్మవారు అంటే ఆడ మనిషి, అమ్మవారు ఆడ స్వరూపమే కాబట్టి అందుకని చీర కడితే అమ్మవారికి చాలా కళగా అనిపించింది అనమాట. ఇంకా అదే ఆనవాయితీగా ఇక్కడ మళ్ళీ అదే ప్రకారం అయితే చేసాం. చిన్న చెట్టు వేశారనమాట. అందులో మళ్ళీ సమ్మర్లో వేశారు. అసలు బ్రతికిద్దో లేదో అనుకున్నాము, కానీ అమ్మవారు ఉందని నిరూపించుకుందనమాట. అంత ఎండల్లో కూడా అంటే పరమట గాలి టైంలో వేశారనమాట. మే నెలలో, ఇదే మే నెలలో అస్సలు ఏమాత్రం బ్రతికిద్దో లేదో అనుకుంటూ ఉన్నారు. అసలు డౌట్ లేకుండా అసలు బ్రతికి చూడండి ఎంత చెట్టు అయిపోయిందో. అమ్మవారు సాష్టాదుగా ఇక్కడ ఉంది అని ప్రతి ఒక్కళ్ళు అయితే నమ్మారనమాట. అప్పటి నుంచి ఇంక ఏది చేసినా అమ్మవారిని వెనకేయకుండా ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఇక్కడ అనుకొని వెళ్తారనమాట. అలాగే మా రామాలయంలో కూడా ఏదనుకున్నా కూడా అంటే మంచి మనసుతోటి మనం ఏదనుకున్నా కూడా నెరవేరుతాయి. ఎక్కడే అనుకున్నా కూడా పెద్ద పెద్ద కోరికలు కోరుకుంటే వాళ్ళు కూడా తీర్చలేరు కదా. ఇప్పుడు ఫైనల్గా నేను అమ్మవారికి పువ్వులు పెట్టేసిన తర్వాత నైవేద్యం అయితే పెట్టాను. అలాగే మా గ్రామ దేవతలు అమ్మవారితో పాటు అంటే పోలేరమ్మతో పాటు పోతురాజు అంటే వాళ్ళ తమ్ముడు కదా, తమ్ముడా అన్న, ఆ స్వామికి పెట్టాను. అలాగే నాంచారమ్మ, జాలమ్మ తల్లి ఆ పక్కన శిలలు ఉన్నాయి కదా, చిన్న చిన్న శిలలు, పెద్దల నాటి కాలం నుంచి వాళ్ళు అయితే పెట్టుకున్నారనమాట. ఇక అయ్యే తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ అయితే చేపించారు.
ఇక్కడైతే ఫైనల్గా అమ్మవారికి మేము నైవేద్యం అయితే పెట్టేసిన తర్వాత ఇక అందరం ఏంటంటే ఇక్కడ పిల్లలు చాలా బాగా ఉత్సాహంగా ఈ భజన కానీ ఇక్కడ పూజలు చేయడానికి అయితే వీళ్ళు చాలా బాగా అయితే చేస్తున్నారన్నమాట. అందుకే కొంచెం మా ఊరికి బ్యాక్ సైడ్ అమ్మవారు అంటే పరమట వైపు ఉన్నా కూడా ఇక్కడ నీట్గా చాలా బాగా అయితే చూసుకుంటారనమాట. పెద్దవాళ్ళతోటి వీళ్ళకైతే పని ఉండదు. అందుకోసం అందరం ఇలా కొంచెం ఇలా ఉండేసి ఒక ఫోటో అయితే తీసుకున్నాం అనమాట.
ఇలా
ఈ రోజైతే నేను మా పెద్దవాడు 10th క్లాస్లో ఎగ్జామ్ పాస్ అయ్యాడు కదా, అందుకోసం అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకుందాం అనుకున్నాను. కానీ పొంగళ్ళ అన్నం కూడా పెట్టేశాను. చాలా ప్రశాంతంగా ఈ పూజ అయితే చేసుకున్నాం అనమాట.
అండి. ఇప్పుడైతే నేను టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను కదా. నేను వచ్చేసరికి మా పిల్లలు ఏంటంటే 4 వారాల నుంచి పొంగల్ కాదు సద్దులు పెడుతూ ఉన్నారనమాట. ఈరోజు ఐదో వారం.
ఏదేసినా ఆరిపోతుంది పడి.
ఐదో వారం రోజు అంటే పెద్దవాళ్ళు అయితే లేరనమాట, అందరూ పిల్లలే అనుకొని చేస్తూ ఉన్నారనమాట.
నేను ఆయన అడుక్కుంటాను, నువ్వు నీ నెంబర్ చెప్పు.
4 వారాలు సద్దులు పెట్టారు. ఐదో వారం ఏంటంటే ఎవరికి వారుగా పొంగళ్ళు అయితే పెట్టారనమాట. రాత్రి అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఇక నేను కూడా మా వాడు 10th క్లాస్లో ఎగ్జామ్ పాస్ అయ్యాడు కదా, అమ్మవారికి కొబ్బరికాయ అనుకున్నాను. కానీ కొబ్బరికాయ కాకుండా ఏకంగా పొంగళ్ళే పెట్టేశాను అనమాట. మా గ్రామ దేవత అయిన పోలేరమ్మ తల్లి ఈ స్థానంలో ఏంటంటే కొత్తగా నేను చాలా వీడియోస్లో అయితే పెట్టాను కదా. ఇప్పుడు వచ్చేసి 2 సంవత్సరాలు, 3వ సంవత్సరం కూడా వస్తుంది. చాలా శక్తివంతమైన అమ్మవారు అనమాట. ఏ ఊర్లైనా అమ్మవారి శక్తి అనేది అంటే మా ఊరే కాదు, ప్రతి ఒక్క ఊర్లో గ్రామ దేవతని పోలేరమ్మ తల్లి చాలా బాగా మంచి మనం అనుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారమైన పోలేరమ్మ తల్లి. అలాగే మా ఊర్లో రామాలయం మంచి ఫేమస్ అనమాట. ఈరోజైతే నేను త్వర త్వరగా వీళ్ళల్లో కలుసుకోవాలని చెప్పి త్వర త్వరగా వచ్చేసాను. కానీ నేను వచ్చేసరికి పాపం పొంగళ్ళు కూడా అమ్మవారికి అంటే పొంగళ్ళు పెట్టేసి అమ్మవారికి ప్రసాదం కూడా పెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నారు. మళ్ళీ నా కోసం రిటర్న్ అయితే వచ్చారనమాట. ఆ రిటర్న్ వచ్చే క్రమంలో వీడియో అయితే తీయలేకపోయాను, అంటే సడన్గా త్వరగా రావాలి కదా. అలాగే ఏంటంటే ఇదంతా కొంచెం ఖాళీ ప్లేసు, మొత్తం ఏంటంటే ఇసుక ప్రాంతం అనమాట. అందుకని కాళ్ళు చాలా కాలిపోతూ ఉన్నాయి. అందుకని వాళ్ళైతే పెందలాడి పెట్టేశారు. నేను ఏంటంటే కొంచెం వేరే పని ఉండటం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇంట్లో ఇల్లులు వాకిళ్ళు ఇదంతా ఇంకా అమ్మవారికి పొంగళ్ళు అంటే అందులో ఆదివారం ఇంకా అన్నీ క్లీన్ చేసుకుంటేనే పొంగళ్ళు పెట్టుకోవాలి, అమ్మవారి టెంపుల్ దగ్గరికి రావాలి. అలా ఈరోజు ఏంటంటే కనీసం ఇప్పుడు 11 అలాగా వస్తుంది టైము. మొత్తానికి ఏంటంటే ఫైనల్గా ఈరోజు నా మొక్కుబడి అయితే తీర్చుకున్నాను అనమాట. అందులో 4 వారాలు సద్దులు పెట్టారు కదా, 5వ వారం పిల్లలతో పాటు నేను కూడా పొంగళ్ళు పెట్టుకొని ఇప్పటికైతే అమ్మవారికి ప్రసాదం కూడా పెట్టేసాను. చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా అయితే నాకు ఈరోజైతే ఈ ఆదివారం రోజు ఈ పొంగళ్ళు పెట్టే కార్యక్రమం అయితే చాలా బాగా అయితే జరిగిపోయింది.
ఇప్పుడైతే మా పిల్లల్ని అందరినీ ఒకసారి అయితే చూపిస్తాను చూడండి.
నమస్తే సార్.
మా రామాలయంలో టెంపుల్లో ప్రతిరోజు కాదు, మంగళవారం శనివారం భజనలు పాటలు చాలా బాగా పాడతారనమాట.
దగ్గర సెక్యూరిటీ గార్డుగా మా బాబాయ్ గారు పనిచేస్తున్నారు. అవును సార్.
కానీ ఒక్క రోజన్నా వీడియో తీద్దాం అనుకుంటాను, కానీ అసలు కుదరట్లేదు అనమాట.
అకౌంట్స్ లేదు సార్. నా అకౌంట్స్ సార్.
కానీ వీలైతే ఏదో ఒక రోజు అయితే నేను అమ్మవారి దగ్గర, అంటే వీలైతే వచ్చే ఆదివారం లేదా పై ఆదివారం పాటలు అయితే చాలా బాగా పాడతారు, భజన కూడా బాగా చేస్తారు.
నా కొడుకుని సార్. అలాగే.
వీలైతే ఒకరోజు వీడియో అయితే తీస్తాను అనమాట. ఒకసారి ఈ టీంని అయితే చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి, పిల్లలు వీళ్ళంతా అంటే ఇంకా ఉన్నారు, అంటే ఇంతవరకు అయితే వచ్చారనమాట. ప్రతిరోజు ఈ చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న క్యూట్ వాయిస్ తోటి చాలా బాగా అయితే పాటలు చాలా బాగుంటుంది కదా. పిల్లలు పాటలు పాడుతూ ఉంటే వినాలనిపించి వినసంపుగా ఉంటుందన్నమాట. వచ్చి రాని పాటలతోటే చాలా బాగా పాడతారనమాట. వచ్చి రాని పాటలు కాదు, ఒకసారి నేను చూపిస్తాను కదా వాళ్ళ పాటలు ఎంత బాగా పాడతారు, పెద్దవాళ్ళు కూడా పాడతారు అనమాట, అంత బాగా పాడతారు. ఇదిగండి, ఇదంతా చిన్న చిన్న బ్యాచ్ అనమాట. ఈ పాప కూడా పాడేసిద్ది పాటలు. ఇదిగో వీళ్ళంతా అయితే వీళ్ళందరికీ గురువు అయితే ఉన్నాడు అనమాట. చాలా బాగా వీళ్ళని అంటే ఇంకా ఉన్నారు, ఇంకొక 10-15 మంది పిల్లల దాకా అయితే ఉన్నారనమాట. కొంచెం ఆదివారం కదా, వీళ్ళైతే కొంచెం ఇంట్రెస్ట్గా అయితే వచ్చారనమాట. ఇంకా కొంతమంది అయితే పిల్లలు ఏదో ఆడుకుంటూ అలా ఉన్నారనమాట. ఇంతవరకే వచ్చారు. లేకపోతే ప్రతి వారం ఏంటంటే ప్రతి వారం సద్దులు తీసుకొని చాలా మంది 20 మంది పైనే వస్తున్నారనమాట. వీళ్ళందరినీ మెయింటెనెన్స్ చేసి మంచి అంటే మంచిగా రెడీ అంటే తయారు చేసిన వాళ్ళ గురువు గారు అనమాట. ఇదిగండి గురువు గారు చాలా బాగా మంచి మంచి భరతనాట్యాలు కానీ పాటలు కానీ వాళ్ళకి అసలు రెండో ధ్యాస అసలు ఉండదనమాట. ఎంతకాడికి భక్తి భక్తి అలా ఉంటే చాలా మంచిది కదా. పిల్లలు ఏంటంటే అటు ఇటు చెడు అలవాట్లు నేర్చుకోకుండా మంచి మా కాలనీ పిల్లల్ని ఏంటంటే మంచి పొజిషన్లో మంచి మెయింటెనెన్స్ అయితే చేస్తున్నాడు. పిల్లలు ఏంటంటే భజన చేయటం చేసే దాంట్లో కానీ పాటలు పాడే దాంట్లో కానీ దేనికైనా చాలా బాగా ఆసక్తిగా అయితే చూపిస్తారు. ఇదంతా మా తమ్ముడు అనమాట. పేరు వచ్చేసి అనిల్. చాలా బాగా అసలు భక్తితో నిండిపోయిన వ్యక్తి అనమాట. చాలా అలా ఈ పిల్లల్ని అందరిని ఏంటంటే మెయింటెనెన్స్ చేస్తూ చాలా వీడియోస్లో పెట్టాను కదా మా టెంపుల్ రామాలయంలో. కాకపోతే భజనలు చేసేటప్పుడే తీయలేదు. అక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా పిల్లలతోటి చాలా బాగా చేస్తారనమాట కార్యక్రమాలు. ఇంకా ముందు ముందు అంటే ఈ సంవత్సరం శ్రీరామనవమి చేయలేదు కాబట్టి, లేకపోతే చాలా అంటే అంటే కళ్యాణం అయిపోయిన తర్వాత సాయంత్రం పూట ప్రోగ్రాలు ఇవన్నీ పెట్టినప్పుడు ఈ పిల్లల చేత చాలా ప్రోగ్రాలు చేపిద్దాం అనుకున్నారు. కానీ ఈ సంవత్సరం అయితే కుదరలేదు. మెయిన్ ఏంటంటే ఎలక్షన్ ఆ బిజీలో ఉండి ఆపేశారనమాట. ఇప్పుడు అసలు ఆపరు.
నెక్స్ట్ మనకి ఇంకా 2 నెలల తర్వాత మళ్ళీ పండగలు, దసరా ఇవన్నీ వస్తాయి కదా, అప్పుడైతే వీళ్ళు ప్రోగ్రాలు అయితే చూడవచ్చు. ఆల్మోస్ట్ మన ఛానల్లో అయితే ఉన్నాయి. దసరా తర్వాత మళ్ళీ వీళ్ళ ప్రోగ్రాలతోటి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఈ 2 నెలలు అయితే ఖాళీనే. చాలా బాగా అయితే ఉంటారనమాట ఈ పిల్లలందరూ. ఆ పిల్ల కనిపించట్లేదు కొంచెం అలా ఉండ. ఈ పిల్లలందరూ అన్నమాట భలే బాగా పాడతారు పాటలు. వీలైతే నేను ఒకసారి అయితే చూపిస్తాను. ఇదంతా మా తమ్ముడు అనిల్ దయ వల్ల అనమాట. చాలా బాగా మంచి మంచి మాటలతోటి, మంచి పాటలతోటి బాగా, అంటే భక్తి ఉంటేనే కదా ఏదైనా. అలాగే ఆ స్కూల్కి కూడా బాగానే వెళ్తారు. ఇలా మా కాలనీలో ఏంటంటే మా పెద్దవాళ్ళతో కూడా పెట్టుకోకుండా, అంటే వాళ్ళతో వంతు పెట్టుకోకుండా వాళ్ళ గురువు గారు మాటలు విని, అంటే మంచి మాటలే కదా. మేమేంటంటే ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు అప్పుడే మాత్రమే అమ్మవారికి అప్పుడు సద్దులు తీసి 5వ రోజున ఉత్సవాలు ఇవన్నీ చేస్తాము. కానీ ముందుగానే ఏంటంటే అమ్మవారికి ఈ పిల్లలు చేశారనమాట. పెద్దవాళ్ళతో వంతులు పెట్టుకోకుండా చాలా చాలా బాగా అనిపించింది. ఎవరు ఏమనరు అనమాట, అంత మంచి బాగా జరిగిద్ది అనమాట. ఇలా ఈరోజైతే వీళ్ళతో పాటే, వీళ్ళు పొంగళ్ళు పెట్టుకున్నారు కదా, వీళ్ళతో పాటే నేను కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను కూడా పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారికి మొక్కుబడి అయితే చెల్లించుకున్నాను. ఇంతేనండి. ఈరోజైతే నేను చాలా అసలు చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను ఒక్కదాన్నంగా అచ్చంగా వచ్చి పొంగళ్ళు పెట్టుకోకుండా వీళ్ళతోటే అమ్మవారికి ఏంటంటే సద్దులు పెట్టిన 5వ రోజు కూడా నేను ఈరోజు అనుకోకుండా జరిగిందనమాట. ఎప్పుడైనా వచ్చి పెడదాం అనుకున్నాను, అనుకోకుండా ఉదయానికి అప్పటికప్పుడు అనుకొని ఈ పొంగళ్ళు అయితే పెట్టుకొని అమ్మవారికి అయితే ఫైనల్గా ప్రసాదం అయితే పెట్టేసి మొక్కుబడి అయితే తీర్చుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అలాగే మా అమ్మవారు ఏంటంటే ఏమి మంచి మనసుతోటి ఏమన్నా అనుకున్నా కూడా చాలా బాగా మొక్కుబళ్ళు అయితే తీర్చింది. అతికి మించి కోరితే ఎవరో తీర్చలేరు అనమాట. మనకి తగ్గ కోరికలే కోరుకుంటే వాళ్ళైతే కంపల్సరీగా అయితే నెరవేరుస్తారు. ఇంక నా ఈరోజైతే అమ్మవారి గుళ్ళో ప్రసాదం అంటే పొంగల్ పెట్టేసి మొక్కుబడి తెచ్చుకున్నది. ఇంక తిరుపతికి అయితే వెళ్ళాలి. ఇక ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత చూడాలి, తిరుపతికి ఇప్పుడే వెళ్తాము. వెళ్తే కంపల్సరీగా వీడియో అయితే తీస్తాను. ఇంతేనండి. ఈరోజైతే వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా పిల్లలు అడుగుతూ ఉన్నారనమాట లైక్ చేయమని. ఏదే బుజ్జి అడుగుమా, ఇలానా లైక్ చేయమని అడుగా, దీనికి రాదు.
చందన ఎట్ట
లైక్ చేయమని. ఇప్పటికే మన ఛానల్ ఏంటంటే 1K subscriber పూర్తయ్యారు, ఇంకా 50 మంది అయితే పెరిగారు. కొంచెం వాచ్ టైం కానీ వస్తే ఇంకా ఇంతకన్నా బ్రహ్మాండంగా అయితే చేసుకోవచ్చు. ఇదంతా అమ్మవారి దయ వల్ల అనమాట. ఈ ప్రతి మొక్కుబళ్ళు తెచ్చింది ఇది కూడా అయిపోయింది అనమాట. నాకైతే ఆ నమ్మకం ఉంది. ఇంకా కొద్దిగా వాచ్ టైం కంప్లీట్ అయితే ఇలాగే మళ్ళీ అమ్మవారికి పొంగళ్ళు అయితే పెట్టుకుంటాను. ఇంతేనండి ఈరోజు ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఫైనల్గా ప్రసాదం పెట్టి అయిపోయిన తర్వాత 10 నిమిషాలు అలా అమ్మవారికి ఆ ప్రసాదం అలా ఉంచేసిన తర్వాత అప్పుడైతే ఇక నా ఇంటికి బయలుదేరే ముందుగా ఇక్కడ పిల్లలందరికీ అయితే ఈ ప్రసాదం అయితే పెట్టేశాను. ఆల్మోస్ట్ వాళ్ళు ప్రసాదం అమ్మవారికి చెల్లించి ఇక రెడీగా ఉన్నారనమాట. ఇక నా కోసం మళ్ళీ వెనక్కి వచ్చారు కదా, ఇక నా వాళ్ళకైతే అమ్మవారికి నైవేద్యం పెట్టిన ఈ ప్రసాదం అంతా పెట్టేశాను. చాలా బాగా ఈరోజు ఈ కార్యక్రమం అయితే జరిగిందనమాట. అందులో ఈ పిల్లలు ఉండంగానే నేను ఈ అంటే పొంగళ్ళు అయితే పెట్టుకున్నాను కదా, చాలా ప్రశాంతంగా చాలా బాగా మనసుకి చాలా బాగా అనిపించింది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ అడుగుతున్నాను అనుకోగాకండి.